రైట్, Regional Ring Road మాస్టర్లు అస్మదీయుల కోసమే RRR అష్ట వంకరలు. గీత మారిన దగ్గరల్లా కాంగ్రెస్ నేతలకు వందల ఎకరాలు, ప్రభుత్వ పెద్దలకు మేలు చేసేలా అలైన్మెంట్ లో మార్పులు, రైతుల చేన్లను చీరుతూ పెద్దోళ్ల భూముల కోసం బాటలు, వికారాబాద్ వైపు మరింత జరిపేలా కదులుతున్న పావులు, అలైన్మెంట్ మారిన చోట క్షేత్రస్థాయిలో రెడ్ కలర్ మార్కింగ్, ప్రజా ప్రయోజనం ఉత్తదే బలవుతున్నది పేద రైతులే. చూడుండ్రి, ఈ అలైన్మెంట్ మారిన జాగలల్లా కాంగ్రెస్ నాయకులకు వందల ఎకరాలు ఉన్నాయట. నిన్న రూట్ మ్యాప్ చూపెట్టినా కదా, అప్పుడెంత ఉన్నది ఇప్పుడెంత ఉన్నది, 5 ఎకరాల మేర రూట్ మ్యాప్ మార్చుకున్నారు. ఆ రూట్ మ్యాప్ మారిన జాగల కాంగ్రెస్ నేతలకు బడాబాబులకు వందల ఎకరాల జాగలు ఉన్నాయట. పేదల భూములు చీల్చుకుంటా వాళ్ళ భూములకు రహదారులు వేసుకుంటా ఉన్నారట. ఇది పరిస్థితి. ఇక్కడ బలవుతున్నది పేదలే. రాయదుర్గం ఇవన్నీ చూసినట్లయితే అక్కడ జనావాస ప్రాంతాలే కావు, జనాలే ఉండరు అక్కడ. మీరు అక్కడికి అలైన్మెంట్ మార్చుకొని ఏం చేస్తారు? ఎవరి ప్రయోజనాల కోసం? అక్కడ జనాలు లేరంటేనే మీకు అర్థమైతా ఉన్నది కదా ఎవరి ప్రయోజనాల కోసం అది చేసిండ్రు అనేది. ఇక్కడ పరిస్థితి ఎటు పోతుంది, ఏమైతుంది, ఎవరి ప్రయోజనాల కోసం, ఎవరి స్వార్థం కోసం మీరు ఇలా అధికారంలోకి వచ్చిండ్రు? జేబులు నింపుకునేందుకైనా, ప్రజలను దోసుకునేందుకైనా, పైసలు దండుకునేందుకైనా అధికారంలోకి వచ్చిందని చెప్పేసి ప్రతి ఒక్కరు ఇలా మాట్లాడుకుంటా ఉన్నారు. ప్రతి ఒక్కరు మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ నాయకులలో కాంగ్రెస్ నాయకులే మాట్లాడుతూ ఉన్నారు. అందినోళ్ళు ఆనందంగా ఉంటే అందనోళ్ళు పాపము విచారం వ్యక్తం చేస్తా ఉన్నారు, బాధ వ్యక్తం చేస్తా ఉన్నారు, ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నారు. ఇలా పరిస్థితి ఎటైపోయిందంటే ఘోరంగా తయారైంది. ఈ అలైన్మెంట్ మారిన జాగలల్లా ఫోర్త్ సిటీ ఫ్యూచర్ ట్రేడింగ్ అని చెప్పేసి ఇక్కడ వార్త. ఫోర్త్ సిటీ అంటారు, మొత్తం మీద రాచకొండ సిటీ అంటారు, లేకపోతే ఫ్యూచర్ సిటీ అంటారు. ఇట్లా పేరేదైనా నిన్న కథనం 1 వచ్చింది, ఇలా కథనం 2. మొత్తం మీద హైదరాబాద్ మహానగరం చుట్టూ చేపడుతున్న regional ring road RRR రంగులు మార్చుకుంటున్నది, దక్షిణ భాగంలో దారి తప్పుతున్నది, గుట్టుగా రూటు మార్చుకొని బడా నేతల భూముల దగ్గర గీత దాటుతున్నది. గతంలో 189 కిలోమీటర్ల పొడవైన రింగు రోడ్డును 5 కిలోమీటర్లకు పెంచినట్టే పైకి కనబడుతున్నా వాస్తవానికి అది అవుట్ లైన్. ఆ 5 కిలోమీటర్ల పరిధిలోనే ఏ వేల ఎకరాలున్నాయి. ఒక గీత వందల ఊర్ల తలరాతను మార్చుతున్నది. మొత్తం మీద కొందరు నేతల జేబులు నింపనున్నది, మరెందరినో బజార్న పడేయనున్నది. వంకర టింకరగా తిరిగిన RRR పెద్దోళ్ల డొంకల్లోకి మారింది. మొత్తం మీద అధికార పార్టీ నేతలు ముందుగానే కొనిపెట్టుకున్న భూముల కోసమే రోడ్డు మెలక తిరిగింది, అస్మదీయుల కోసమే అలైన్మెంట్ మారింది. ఇంతకీ ఎవరా బడా నేతలు, ఎవరా రీజనల్ రింగు మాస్టర్లు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద విల్లాలు సల్లంగుండాలి, మా భూములు మునగాలని అని చెప్పేసి భూదందాకు సంబంధించిన వివరాలు మీ దగ్గర ఉంటే మాకు వాట్సాప్ చేయండి అని చెప్పేసి నిన్న ఒక నెంబర్ ఇచ్చారు కదా, అదే నెంబర్ 9182777711. ఎవరికైనా భూదందాకు సంబంధించిన వివరాలు ఉంటే వీళ్ళకు వాట్సాప్ చేయరు. మొత్తం మీద.